హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE Aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా యొక్క ఈవెంట్స్ అనేవి, కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది నిన్నటితో. అంటే టోటల్గా మొత్తం క్వాలిఫై అయిన వారు వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి పురుషులకు ఎంత పోటీ ఉంది, అదేవిధంగా పురుషులు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మహిళలు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అదేవిధంగా టోటల్గా ఎన్ని పోస్టులు, మహిళల మహిళా అభ్యర్థులకు ఎన్ని పోస్టులు అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ మీకు నేను ఇంతకుముందు అన్ని జిల్లాలకు సంబంధించి మహిళా అభ్యర్థులకు సంబంధించి యొక్క ఈవెంట్ సమాచారం అయితే, మరి అందులో అయితే మనము నిన్న అనగా అంతకుముందు ఎనిమిదవ తేదీ వరకు అయితే అప్డేట్ వచ్చిన ప్రతి ఒక్కటి కూడా మనం అందులో యాడ్ చేయడం జరిగింది. మరి నిన్న జరిగిన సమాచారం అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన ఆ యొక్క సమాచారం కానీ మనకు క్లియర్గా చూసినట్లయితే చివరి రోజు పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు, అప్పీల్ చేసుకున్న వాళ్ళు అందరూ కూడా హాజరవ్వడం జరిగింది. మరి దానికి సంబంధించి ఆ యొక్క డేటా కూడా ఇందులో యాడ్ చేసి కంప్లీట్గా ఫైనల్గా ఇంతమంది అభ్యర్థులు ఇందులో క్వాలిఫై అయ్యారు, ఇంతమంది పోటీ ఉందనేది క్లియర్గా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే టోటల్గా పోస్టులు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లాకు టూ not four రెండు వందల నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్గా స్టేజ్ టూ ఫీల్ అంటే ప్రిలిమ్స్ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి స్టేజ్ టూ ఫీల్ చేసిన వాళ్ళు మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది మహిళా అభ్యర్థులు అయితే ఈ యొక్క స్టేజ్ టూ ఫీల్ చేయడం జరిగింది. టోటల్గా ఈ జిల్లా నుంచి అటెండ్ అయ్యేది స్టేజ్ టూ ఫీల్ చేసిన వాళ్ళు నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది ఈ యొక్క స్టేజ్ టూకు ఫీల్ చేశారు. మరి వీళ్ళందరికీ కూడా ఈవెంట్స్ నిర్వహిస్తారు. అది ఇక్కడ డేట్తో సహా క్లియర్గా డిసెంబర్ ముప్పై, డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి రెండు, జనవరి మూడు, నాలుగు, అదేవిధంగా ఐదో తారీఖు ఆదివారం అండి, ఒకటో తారీఖు నూతన సంవత్సరం సందర్భంగా సెలవండి, ఆరో తారీఖున జరిగిన, ఏడో తారీఖున జరిగిన, ఎనిమిదో తారీఖు జరిగిన, చివరి రోజు తొమ్మిదో తారీఖున అప్పీల్ చేసుకున్న వాళ్ళకు ఓకేనా, పోస్ట్ పోన్ వీళ్ళందరికీ కూడా తొమ్మిదో యొక్క తొమ్మిదో తేదీన జరగడం జరిగిందండి. టోటల్గా వచ్చేసి మనకు నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మందికి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే మొదటి రోజు డిసెంబర్ ముప్పైన ఆరు వందల మంది అభ్యర్థులకు గాను మూడు వందల తొమ్మిది మంది హాజరయ్యారు, నూట డెబ్బై తొమ్మిది మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా మనకు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఆరు వందల మంది అభ్యర్థులకు గాను మూడు వందల ఇరవై మంది హాజరయ్యి నూట ఎనభై తొమ్మిది మంది క్వాలిఫై అయ్యారు. ఓకేనా? అదేవిధంగా మూడవ రోజు ఆరు వందల మంది అభ్యర్థులకు గాను మూడు వందల నలభై ఆరు మంది అభ్యర్థులు హాజరయ్యారు, రెండు వందల పదకొండు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అది ఆ మొదటి మూడు రోజులు అంటే పురుషులకు మాత్రం జరిగినాయి. మరి తర్వాత రెండు రోజులైతే మహిళలకు జరిగాయి అన్నమాట. మహిళలకు సంబంధించి మరి మహిళలకు సంబంధించి చూసినట్లయితే క్లియర్గా మనకు మొదటి రోజు అంటే జనవరి మూడవ తేదీన జరిగాయి. ఓకేనా? జనవరి మూడవ తేదీన జరిగాయి. చూసినట్లయితే నాలుగు వందల తొంభై మంది అభ్యర్థులకు రెండు వందల నలభై రెండు మంది హాజరయ్యారు, నూట రెండు మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా జనవరి నాలుగో తేదీన కూడా మహిళా అభ్యర్థులు జరిగాయి. నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది అభ్యర్థులకు నా రెండు వందల డెబ్బై ఏడు మంది హాజరైతే నూట పదిహేడు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే మనకి ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. టోటల్గా మనకి ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే మనకు రెండు రోజుల్లో, ఓకేనా, రెండు రోజుల్లో క్వాలిఫై అభ్యర్థులు చూసినట్లయితే మనకు రెండు వందల పంతొమ్మిది మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది ఈ రెండు రోజుల్లో, జనవరి మూడు, జనవరి నాలుగు. మరి తర్వాత మూడు రోజులు కూడా మళ్ళీ పురు పురుష అభ్యర్థులకైతే నిర్వహించడం జరిగింది. ఆరవ తేదీన, జనవరి ఆరవ తేదీన ఆరు వందల మంది అభ్యర్థులకు మూడు వందల తొంభై ఆరు మంది హాజరు, two fifty three members qualify అవ్వడం జరిగింది. అదేవిధంగా ఏడవ తేదీన, జనవరి ఏడవ తేదీన ఆరు వందల మంది అభ్యర్థులకు నాలుగు వందల పంతొమ్మిది మంది హాజరు, రెండు వందల డెబ్బై మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఎనిమిదవ తేదీన జనవరి ఆరు వందల మంది అభ్యర్థులకు నాలుగు వందల యాభై తొమ్మిది మంది హాజరు, మూడు వందల పదమూడు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, అది అంతవరకు. మరి అప్పీల్ చేసుకున్న వాళ్ళు చివరి రోజు అటెండ్ అయ్యారు కదా, వారి గురించి కూడా మనము క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా, చూసినట్లయితే మనకు మూడు వందల తొంభై రెండు ప్లస్ అభ్యర్థులు అయితే హాజరవ్వాలని మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. మూడు వందల తొంభై రెండు ప్లస్ అప్పీల్ చేసుకున్న వాళ్ళందరూ కూడా. మరి ఎంతమంది హాజరయ్యారంటే టోటల్గా ఆరు వందల ఎనభై ఐదు మంది అభ్యర్థులు హాజరవ్వడం జరిగింది. చివరి రోజు చాలా ఎక్కువ మంది హాజరయ్యారు. ఎందుకు? ఈ యొక్క తేదీలో ఎవరైతే పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు అనారోగ్య సమస్య కారణంగా కావచ్చు, ఇలా ఏదైనా ఇతర కారణాల వల్ల రాలేకుండా ఉన్న అభ్యర్థులందరూ కూడా ఈ చివరి రోజు అయితే అటెండ్ అవ్వడం జరిగింది. అందుకే ఆరు వందల ఎనభై ఐదు మంది అభ్యర్థులు హాజరవ్వడం జరిగింది. మరి ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే చూసినట్లయితే మూడు వందల నలభై ఒక్క మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి మహిళా అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు అని చూసినట్లయితే మహిళా అభ్యర్థులు సిక్స్టీ వన్, పురుష అభ్యర్థులు టూ ఎయిటీ ఈ విధంగా ఉండడం జరిగింది. మరి ఓవరాల్గా చూసినట్లయితే, ఓకేనా, ఓవరాల్గా చూసినట్లయితే ఎంతమంది హాజరవ్వాలి, ఎంతమంది హాజరయ్యారు? నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది హాజరు అవ్వాల్సి ఉండగా మూడు వేల నాలుగు వందల యాభై మూడు మంది హాజరు అవ్వడం జరిగింది. మరి ఎంతమంది క్వాలిఫై అయ్యారనేది చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డెబ్బై ఐదు మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే తుది రాత పరీక్షకు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి టోటల్గా అభ్యర్థులు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంది అభ్యర్థులు హాజరవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా ఇంతవరకు. మరి ఇప్పుడు పురుష అభ్యర్థులు ఎంతమంది, మహిళా అభ్యర్థి అభ్యర్థులు ఎంతమంది క్వాలిఫై అయ్యారో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా, మనం చూసినట్లయితే పురుష పురుషులు మొత్తం క్వాలిఫై, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పురుషులు మొత్తం క్వాలిఫై అయింది. టోటల్గా మేల్ క్యాండిడేట్స్ పదహారు వందల తొంభై ఆరు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. మరి మహిళలు మొత్తం ఎంతమంది క్వాలిఫై అయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది మంది క్వాలిఫై అయ్యారు. అంటే ఇక్కడ మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కదా, మరి ఎన్ని పోస్టులు పోతాయి? టోటల్ ఎన్ని పోస్టులు అండి? ఆల్రెడీ మీకు చెప్పాను, రెండు వందల నాలుగు పోస్టులు అయితే మీకు చెప్పాను. రెండు రెండు వందల నాలుగులో థర్టీ త్రీ పర్సెంట్ అంటే మనకు సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ ఆ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఓవరాల్గా చూసుకుంటున్నట్లయితే మహిళా అభ్యర్థులకు పోటీ ఎంత ఉంది అంటే వన్ is to four ఉందండి. ఒక పోస్టుకు నలుగురు పోటీ పడుతున్నారు మహిళా అభ్యర్థులు. మరి పురుష అభ్యర్థులకు టూ not ఫోర్లో గుండా వాళ్ళకి థర్టీ త్రీ పోగా మిగిలిన పోస్టులు వన్ థర్టీ సిక్స్ ఉన్నాయండి. మరి ఎంత పోటీ ఉందంటే వన్ is to twelve అండి. గట్టిగానే పోటీ ఉంది ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో పురుష అభ్యర్థులకైతే గట్టిగానే ఉంది, మహిళా అభ్యర్థులకైతే కొంచెం తక్కువ తగ్గినట్టు మనం అనుకోవచ్చు. ఎందుకంటే one is to six seven eight అలా ఉంటే కొంచెం ఎక్కువ అనుకోవచ్చు. One is to three four అనేది చాలా చాలా ఈజీనే. కాబట్టి ఇది ఫ్రెండ్స్, క్లియర్గా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి క్లియర్గా అప్డేట్ అనేది మీకు అందింది నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఏ రోజు ఏ తేదీన హాజరయ్యారు, ఎంతమంది హాజరవ్వాలి క్లియర్గా మీకు ఇవ్వడం జరిగింది అప్డేటు. చివరి రోజు ఎంతమంది హాజరు, ఎంతమంది క్వాలిఫై కూడా మనం క్లియర్గా మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంతమంది క్వాలిఫై పురుషులు, అదేవిధంగా మహిళలు, అదేవిధంగా ఎన్ని పోస్టులు, ఎన్ని క్లియర్గా మహిళా అభ్యర్థికి ఎన్ని పోస్టులు, ఎంత పోటీ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక చిన్న గమనిక ఏంటంటే మనకు న్యూస్ ఛానల్ ఉంది మిత్రులారా, ఎవరు సపోర్ట్ చేయట్లేదు. చాలామంది అభ్యర్థులు చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. ఆ ఛానల్ క్రియేట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం అంటే ఈ రోజుల్లో ఈ యొక్క ఛానల్స్ అనేవి హ్యాక్ అయిపోతున్నాయి టెక్నికల్ ఇష్యూస్ వల్ల. కాబట్టి ఎప్పుడు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ మనకు తెలియదు. కాబట్టి ఆ ఛానల్కి సపోర్ట్ కోసం నేను ఆ ఛానల్ క్రియేట్ చేశాను. కాబట్టి ఎప్పటికైనా మీకు అందుబాటులో నేను ఉండాలి, మనం ఇచ్చే సమాచారం మీకు అందుబాటులోకి రావాలంటే ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you so much. Next వచ్చేసి నెల్లూరు జిల్లా గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా friends? Thank you, thank you so much.